కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం తాడికల్ గ్రామం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ మధుకర్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ మా ఆహ్వానం మేరకు వచ్చి మా యొక్క సహకార సంఘం భవనాన్ని ప్రారంభించినందుకు, అలాగే అధికార పార్టీ నాయకులకు, ప్రతిపక్ష నాయకులకు, సంఘ సభ్యులకు, అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. మా యొక్క సంఘం సభ్యులకు, అర్హత కలిగిన లబ్ధిదారులకు మా యొక్క సంఘ సేవలు నిరంతరంగా కృషి చేస్తున్నామని తెలుపుతున్నామన్నారు.
త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం జవాకుసుమ సంకాసంకాస బీజం మహద్యుతం తమోఘ్నం సర్వపాపఘ్నం ప్రతోస్మి దివాకరం గణేశం తుషారాభం క్షీరోధారణ సంభవం నమామి శశిలం సోమం శంభుర్మకుటభూషణం ధరణీ గర్భ సంభూతం విదత్కాంతమప్రభం కుమారం శక్తి యత్నంచామంగళం ప్రణమామ్యం ప్రియాంగల రూపేణ ప్రదుం సంయం సప్తకులోపీతం తం ఉదవం ప్రణమామ్యం దేవానాం చ ఋషీణాం చ గురువాంజల సంయమం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం ఏవ కుందు మృణాలాభం దైత్యానాం పరమం గురు సర్వశాస్త్రప్రవక్తారం భార్గవం ప్రణమామ్యం ఏవ కుందు మృణాలాభం దైత్యానాం సర్వజరో సర్వశాస్త్ర సంభూతం తం నమామి శనేశ్వరం అర్థకాయం మహావీరం చంద్రాదిత్యామృతం సింహా గర్భ సంభూతం తం రామం ప్రణమామ్యహం. బాలాశ్వ పుష్పకంకాశం తారకాగ్రమస్తకం రౌద్రం రుద్రకాఘోరం తం కేతవం ప్రణమామ్యహం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే సర్వాది నక్షత్ర దోష పీడ పరిహారోస్తు తదాస్తు.
అయం సుముహూర్తో సుముహూర్తో.
దాని మీద పెట్టు.
మీరందరూ ఇంటర్ మధ్య మధ్య జిలకిస్తుంది మీ అందరికి.
ఆకాశాత్పతితంతో యం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతి గచ్చతి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి
ధ్రువంత ఇంద్రశ్చాఛందారే తాం ధ్రువం. సుముహూర్తకాల సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. ఇది ముహూర్తం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపతే తే ఇంద్రియస్వరామి. సీతారామచంద్ర మహారాజ్ జై శ్రీరామ్. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః.
అందరూ రెండు మూడు చెప్తాను.
అందరూ డైరెక్టర్లు.
జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పొద్దున జరిగిన నూతన భవన సహకార సంఘం నూతన భవన ఓపెనింగ్కు వచ్చిన ప్రజాప్రతినిధులకు, రైతులకు, సభ్యులకు, నా శ్రేయాభిలాషులకు, మిత్రులకు, ప్రతి ఒక్కరికి కృతజ్ఞత. పేరు పేరున అందరి పేరు చెప్పలేం కాబట్టి ప్రతి వ్యక్తి, చిన్న పెద్ద, వృద్ధులు, మహిళలు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. ఇది మండలంలోని ప్రజాప్రతినిధులు, నా డైరెక్టర్లు, నా మిత్రులు, అధికారులు అందరూ కూడా సహకరించిన కాబట్టి ఈ ప్రోగ్రాం సక్సెస్ అయింది. మరి ఎస్పెషల్గా పాత్రికేయులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మా బ్యాంక్ వారికి అండ్ పొలిటీషియన్ అందరికి కూడా నా పేరు పేరున నా కృతజ్ఞతలు. ఈ సొసైటీ మీరు ఈరోజు ఓపెనింగ్కి వచ్చినారు, అందరు చూశారు, అందరు కూడా చాలా బాగుందని మెచ్చుకున్నారు. అదేవిధంగా అందరూ కూడా మా దగ్గర ప్రతి లోన్ను సద్వినియోగం చేసుకున్న కోరిక. ఎల్టీ లోన్స్ కానీ, క్రాప్ లోన్స్ కానీ, సెకండ్ హ్యాండ్ వెహికల్స్ లోన్ కానీ, గోల్డ్ లోన్స్ కానీ, ప్రతి ఏది కూడా మీరు అందరూ సద్వినియోగించుకున్న కోరిక. మరియు మా దగ్గర డిపాజిట్ చేస్తే ఒక పర్సెంట్, 5% తెప్పిస్తామని కూడా మీకు తెలుపుతున్నాను. అలాగనే మీ యొక్క సహకారంతో ఉంటే సొసైటీ అభివృద్ధి చెందుతుంది, దాంతో పాటు రైతు కూడా అభివృద్ధి చెందుతారు. ఎందుకంటే తక్కువ ఇంట్రెస్ట్తో మేము ఇస్తున్నాం కాబట్టి మీరు సహకరించిన.